చంద్రబాబు విజనరీ అని ఎల్లో మీడియా ఊదరగొట్టడం మనందరికీ తెలిసిందే. విజన్ రెండు వేల ఇరవై, విజన్ రెండు వేల యాభై ఇలా ఎల్లో మీడియా జాకీలేసి మరీ బాబుకి ఓ రేంజ్లో హైప్ ఇస్తుంది. అసలు చంద్రబాబుకి నిజంగానే విజన్ ఉంటే ఆయన పాలనలో అద్భుతాలు జరిగి ఉండాలి కదా. ఆయన పద్నాలుగేళ్ల పాలనలో మనందరి జీవితాలు అద్భుతంగా మారిపోయి ఉండాలి కదా. అలా జరగలేదంటే బాబు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసింది శూన్యమనే చెప్పాలి. బాబు చెత్త విజన్ వల్లే తెలుగు ప్రజలకు ఈ కష్టాలన్నని చెప్పుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో బాబు దృష్టి కేవలం హైదరాబాద్ పైనే ఉంది. దానివల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండో నగరం ఏది అభివృద్ధికి నోచుకోలేదు. రాష్ట్ర విభజన తరువాత నవ్యాంధ్ర ప్రజలు దీనివల్ల చాలా నష్టపోయారు. హైదరాబాద్ లేని ఏపీని ఐదేళ్లుగా మరింత అధికారంలోకి నెట్టేశారు చంద్రబాబు. తొలి ముఖ్యమంత్రిగా ఎంతో చేయాల్సి ఉన్నా ఏమీ చేయలేక చేతులెత్తేశారు. ఇప్పుడు జగన్పై పడేడుస్తున్నారు. రాష్ట్ర విభజన తరువాత తెలంగాణలో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ హైదరాబాద్తో పాటు మిగతా నగరాల అభివృద్ధిపై దృష్టి పెట్టింది. అందుకే వరంగల్, కరీంనగర్ వంటి ప్రాంతాలు IT విస్తరణకు ఉపయోగపడ్డాయి. టైర్ టూ సిటీస్లో IT హబ్బులు ఏర్పాటు చేసి హైదరాబాద్లో మిగతా ప్రాంతాల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు కేసీఆర్. కానీ ఏపీలో తొలి ముఖ్యమంత్రిగా కూడా క్రెడిట్ కొట్టేసిన చంద్రబాబు నూతన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ మరింతగా దిగజార్చారు. తమిళనాడు అభివృద్ధి అంతా కేవలం చెన్నైలోనే కేంద్రీకృతమై లేదు. కోయంబత్తూర్, సేలం ఇలా దాదాపు ఏడెనిమిది పట్టణాలు చెన్నైకి ప్రత్యామ్నాయంగా ఉన్నాయి. కర్ణాటకలో బెంగళూరుకు ధీటుగా ఉంటుంది మైసూర్. దాదాపు ఐదు పట్టణాలు రాజధానితో పోటీ పడుతుంటాయి. మహారాష్ట్రలో కేవలం ముంబై మాత్రమే కాదు, పూణే, నాగపూర్ కూడా ఆ స్థాయిలోనే ఉంటాయి. ఉపాధికి నిలయాలుగా ఉన్నాయి. మరి ఏపీ పరిస్థితి ఏంటి? ఏపీలో ఐదేళ్లకు అమరావతి అనే ఊహాజనిత రాజధానిని కూడా అభివృద్ధి చేయలేకపోయారు చంద్రబాబు. జగన్ వచ్చాక విశాఖపై ఫోకస్ పెంచితే మాత్రం గోలగోల చేస్తున్నారు. విశాఖే కాదు, ప్రతి జిల్లా కేంద్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనేది సీఎం జగన్ ఆలోచన. దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మూడు రాజధానులతో పాటు ప్రతి జిల్లా కేంద్రాన్ని కూడా ఉపాధి కేంద్రంగా మార్చబోతున్నారు జగన్. ఇప్పుడు చెప్పండి, విజన్ లేకపోయినా విజనరీ అని చెప్పుకునే బాబు గొప్పోడా? విజన్ ఉన్నా కూడా దాన్ని ప్రచారం చేసుకోకుండా కేవలం పనిపైనే దృష్టి పెట్టిన జగన్ గొప్ప నాయకుడా?